హలో హాయ్ అండి, బాగున్నారండి? వేళ అయితే కనుక మనం కరివేపాకు ఎలా కటింగ్ చేయాలన్నది చూద్దారండి. కరివేపాకు మొక్క చూశారు కదా, దీన్ని అయితే కనుక ఇలాగ నేను మొత్తం ఆకంతా దూసుకుంటూ వెళుతున్నానండి. దూసుకుంటూ వెళుతుంటే ఈ చెట్టు ఏమవుతుందంటే అలా అలా పైకి అయితే వెళ్ళిపోతుంది. అది మనకి ఇంక కింద అయితే ఆకు ఏమి ఉంటలేదు, కొమ్మలు అయితే ఏమి రావు. చూడండి, బాగా పొడవుగా ఎదిగిపోయిన కొమ్మల్ని మనం కటింగ్ అయితే ఎలా చేస్తున్నానో చూడండి. చాలా పొడవుగా ఉన్న కొమ్మల్ని చాలా కింద కల్లా మనం కట్ చేసుకోవాలి. అది కూడా రౌండ్గా రావాలి. ఒకవేళ మీకు కట్టర్ ఉంటే కనుక కట్టర్తో కట్ చేయొచ్చు, లేదంటారా రంపం చాకు లాంటి దాంతో కట్ చేయొచ్చు. నాకైతే రంపం చాకు ఉంది, దాంతో కోస్తున్నాను నేను. చాలా అయితే చాలా రౌండ్గా రావాలి. అంతేగాని మనకు పొడవు ఎదిగిపోయిందని చెప్పి విరగొట్టేయకూడదు, విరిగితే చిగురు రాదు. నేను ఆల్రెడీ ఒక 4 డేస్ బ్యాక్ కట్ చేసాను కొమ్మల్ని. అది కూడా మీకు చిగురు ఎలా వచ్చిందో చూపిస్తాను, ఎన్ని కటింగ్స్ వచ్చినాయో చక్కగా. చాలా అయితే బాగుంటుంది. మొక్కని ఎప్పుడు కూడా అలా కటింగ్ చేస్తే మనకు గ్రోత్ బాగుంటుంది, బాగా ఎదుగుతుంది, చాలా కొమ్మలు అయితే వస్తాయి. చూడండి, మీకైతే చూపిస్తున్నాను నేను. ఇదిగో చూసారు కదా, ఇదైతే నేను ఒక టిన్నులో వేసాను. నేను టిన్నులో వేసింది ఇలా చూడండి, కట్ చేసింది చూపిస్తున్నాను. చూసారు ఎన్ని కొమ్మలు వచ్చినాయి, చిగుళ్ళు. అక్కడైతే 5 స్టెప్స్ అయితే వచ్చినాయి, చూసారు కదా. ఇదైతే ఒక టబ్బలో వేసాను నేను. ఈ టబ్బలో వేసింది కూడా కట్ చేశాను. దీనికి చూడండి కటింగ్స్ ఎన్ని వచ్చినాయో, ఇంకో 5-6 అయితే వస్తున్నాయి. అలా అయితే వస్తుందండి, మనం కటింగ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. 5-6 కటింగ్స్ వచ్చినాయి అంటే మనకి కరివేపాకు మొక్క చాలా పెద్దదైతే అవుతుంది. చూడండి, ఇందులో వేసింది మీకు కటింగ్ చూపిస్తున్నాను. టబ్బలో వేసింది కూడా కట్ చేశాను, కటింగ్ చూపించాను. రెండు ఆటలకి కూడా మీకు చాలా చక్కటి కొమ్మలు అయితే ఎంత బాగా వచ్చినాయో చూడండి. ప్రతిదీ కూడాని ఆకు చెట్టుకి వచ్చినాయి, ఇందులో వేసిన చెట్టుకి కూడా వచ్చినాయి. మీరైతే ఇలా కటింగ్ చేసుకోండి, చేసుకుంటే కరివేపాకు చెట్టు అయితే బాగా గ్రోత్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో పెట్టే అవకాశం అయితే మాకు ఉంటుంది. చూడండి కొమ్మలు అయితే ఎలా వచ్చినాయో చూసారు. ఇవైతే ఒక 5 డేస్ ఇంచుమించు 6-7 లోపు కట్ చేసానండి. చూసారు ఎన్ని చిగుళ్ళు వచ్చినాయో చూడండి. అక్కడ కటింగ్స్ 6 వరకు వచ్చినాయి. మనకి కరివేపాకు చెట్టు అలాగైతే పెద్దదిగా ఎదుగుతుంది. చూసారు కదా, మీకు ఇంకా కటింగ్ అయితే చూపిస్తాను నేను. అంత క్రితం చేసిన కొమ్మలు అయితే ఎలాగున్నాయనేది కూడా చూపిస్తాను చూడండి. చాలా అయితే దానికైతే ఒక 7 కటింగ్స్ అయితే వచ్చినాయి. చూడండి, చూపిస్తున్నాను నేను. ఇది చూశారు కదా, దీనికి ఎన్ని కొమ్మలు వచ్చినాయో చూడండి. పైన అవి కొత్తగా వచ్చినాయి, బాగా భారీగా అయితే పెద్ద వెంట అవ్వలేదు. ఇవైతే చిన్న కటింగ్స్ చూపిస్తున్నాను చూడండి. అలా అయితే చిగురు ఎన్ని కటింగ్స్ వచ్చినాయో బాగా బాగా చక్కగా కూడా రౌండ్గా చేస్తే వస్తుందండి. చూసారా ఎన్ని కటింగ్స్ వచ్చినాయి. టబ్లో పెట్టింది వచ్చినాయి, మనం డ్రమ్లో పెట్టిన టిన్లో పెట్టినవి కూడా వచ్చినాయి.
కరివేపాకు చెట్టుకి ఎలాంటి కంపోస్ట్ ఇవ్వాలి, ఎలాంటి వాటర్ ఇవ్వాలి అనేది కూడా మీకు ఫుల్ వీడియోస్ చాలా అయితే పెట్టాను నేను. ఇది చూడండి, ఈ కటింగ్ అంత క్రితం కట్ చేసి పెట్టింది. చాలా కొమ్మలు వచ్చినాయి. ఎన్ని కొమ్మలు అంటే మొత్తం ఒక 7 కొమ్మ 7 అయితే వచ్చింటాయి, 7 కొమ్మలు అయితే వచ్చి ఉంటాయి. చూడండి, మీకైతే లెక్కింటి చూపిస్తున్నాను. కొంచెం ఎండ మూలన మనకి అంత క్లారిటీ ఉంటా లేదు కొంచెం. చూడండి కొమ్మలు ఎన్ని వచ్చినాయో చూసారా. ఇప్పుడు కొత్తగా వచ్చిన చిగుళ్ళు అవి. ఇదే చెట్టు మళ్ళీ మీకు సెకండ్ ఎపిసోడ్ పెడతాను నేను, ఎలా వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను. మళ్ళీ నేను ఇచ్చే కంపోస్ట్ వాటర్ చాలా అయితే ఇస్తున్నాను. ప్రతిదీ కూడా వీడియో పెట్టాను నేను. మీరు.